ఇప్పుడు చెప్పబడిన దాంట్లో ఎందుకు ఈ బ్రహ్మహత్య దోషం అని అన్నారో, సర్వే సర్వే సర్వేషామేవ వర్ణానాం బ్రాహ్మణ స్వస్తి కుర్యాదితి స్థితి అని ధర్మశాస్త్రంలో ఉంది. ఇప్పుడు మనం అన్నిటికీ స్వస్తి అని అంటూ ఉంటాం. స్వస్తి శబ్దానికి విచారణ స్వామి వారు కూడా నిర్వచనం చేశారు. అలాగే ఘన స్వస్తి, క్రమం స్వస్తి, ఇంకా ఎక్కడైనా స్వస్తి స్వస్తి పలికాడురా అయిపోవటంలో కూడా స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా ఉంటాం. అసలు స్వస్తి శబ్దానికి ముఖ్యార్థం ఏమిటి అనేది ఆలోచిస్తే దానికి ముందు బ్రాహ్మణుడు ఏ అనుష్ఠానం చేసినా సర్వవర్ణస్థులకి స్వస్తి చేయాలి అని ఇక్కడ ధర్మశాస్త్రంలో చెప్పాడు. సర్వేషామేవ వర్ణానాం బ్రాహ్మణ స్వస్తి కుర్యాదితి స్థితి అని వైద్యనాథ దీక్ష దీక్ష ఇత్యాది గ్రంథాల్లో కనిపిస్తోంది. మొత్తం స్వస్తి అనేది ఇక్కడ మళ్ళీ కనిపిస్తోంది. దీన్ని అక్కడ వివరిస్తూ యత్ సుఖం యత్ సుఖం త్రిషు లోకేషు వ్యాధి వ్యసన వర్జ్యతం వర్జితం యస్మిన్ సర్వే కామా స్థితాః తత్ స్వస్తిత్యభిసంజ్ఞితం అని స్వస్తి శబ్దానికి ఒక విశేషమైన నిర్వచనం చేశారు. మూడు లోకాల్లో కూడా అంటే మొత్తం మీద పూర్వ జన్మ, ఉత్తర జన్మ, వర్తమాన జన్మ ఉంది అంటే కానీ మూడు లోకాలు ఉన్నట్టు ఒప్పుకోవడం కుదరదు. ఈ మూడు లోకాల్లో కూడా వేదాంత శాస్త్ర మర్యాదను అనుసరించి, ఉపదేశాలను అనుసరించి పూర్తిగా బ్రహ్మజ్ఞానం వచ్చి జీవ బ్రహ్మైక్యానుసంధానం చేసుకునేదాకా ఈ మూడు లోకాల సంచారం తప్పదు అని మనకి ధర్మశాస్త్రంలో ఆపస్తంబుడు చెప్పాడు. ఇక్కడ ఈ మూడు లోకాల్లో కూడా ఆయా జన్మల్లో సుఖంగా ఉండాలి అంటే అది కూడా ఆ సుఖం వ్యాధులతో కాకుండా వ్యసనములతో కాకుండా సుఖం ఉండాలి. ఏ సుఖం ఉంటే సర్వ కోరికలు తీర్చుకున్నటువంటి అనుభూతి వస్తుందో దాన్ని స్వస్తి శబ్దంగా చెప్పుకోండి అని మనకి నిర్వచనం చేశారు. ఇంకొక చోట స్వస్తి నైంద్రో వృద్ధశ్రవాహ ఇత్యాదుల్లో యజన దాన అధ్యయనాది కృత్సందినం అది కూడా ఒక రకంగా ఇది చేశారనమాట శాస్త్రంలో. అంటే మొత్తం మీద స్వస్తి సర్వవర్ణస్థులకి చెయ్యాలి అనే విధి బ్రాహ్మణుడికి మాత్రమే ఉంది. అందుచేతే ఎవరు ఏ యాగాదులు చేసినా చిట్ట చివరికి మా గురువు గారికి ఒకసారి వెళ్తే మా నరసింహమూర్తి వాళ్ళు ఉత్తరం రాశారు, శ్రీరాముడు సుందరకాండ పారాయణ చేశారని. పర్వాలేదు, కొంతవరకు మార్గంలోనే ఉన్నారు మా వాళ్ళని నాతో చెప్పిన విషయాలు గుర్తున్నాయి. అటువంటి సుందరకాండ పారాయణ చేసిన స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు, ఇవన్నీ నిన్న వర్ణించారు. తర్వాత కాలే వర్షత పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయాః. ఇది కూడా మనం చక్కగా ప్రతి వాళ్ళు పారాయణ చేసే వాళ్ళందరూ.